Kathamanjari April రెండు వేల ఇరవై నాలుగు శ్రవ్య సంచికకు స్వాగతం. హాఫ్ బౌ కథ, కలం శ్రీ ఎస్వికే సంహితానాయుడు, గళం భువనపల్లి రంగనాథం. ట్రింగ్. అలారం మోత చెవులు గుండా దూరి గుండెల మీద దభీ దభీమని బాదినట్లు మోగటంతో అప్పటి వరకు కలవరింతల పరవరింతలతో గాఢ నిద్రలో మునిగిన మంజుల జివ్వున లేచి కూర్చుని అలారం ఆఫ్ చేసింది. కళ్ళు రుద్దుకుంటూ టైం చూసింది. ఉదయం ఐదు గంటలు. అమ్మో, అప్పుడే ఐదైందా అనుకుంటూ ఠక్కున దిండు కింద మొబైల్ ఫోన్ తీసి గత రాత్రి ఫేస్బుక్లో తను చేసిన పోస్టుకి ఎన్ని లైకులు ఇంకెన్ని కామెంట్లు వచ్చాయో చూసుకుని తృప్తిగా ఊపిరి పీల్చుకుంది. అంతలో సమయం పరిగెడుతోందన్న విషయం గుర్తుకు రాగానే ఇంకా క్షణం కూడా వృధా చేయకూడదు అనుకుంటూ గబగబా లేచి కిచెన్లోకి పరిగెత్తింది. కాఫీ గిన్నె స్టవ్ మీద పెట్టి లైటర్తో వెలిగించబోతూ యథాలాపంగా తలతిప్పి చూస్తే సింకులో ముందు రోజు రాత్రి మాడిపోయిన తాళింపుతో నల్లగా మారిన బాణలి కనిపించింది కళ్ళకి. వెంటనే మొబైల్తో దాన్ని క్లోజప్ ఫోటో తీసి అంతే స్పీడుగా ఫేస్బుక్లోకి తోసేసింది. మాడిన బాణలి కడిగితే మెరుస్తుంది, వాడిన హృదయం తడిమితే కురుస్తుంది. శుభోదయం మిత్రులందరికీ అనే కవితా పంక్తుల్ని కాన్సెప్టుగా తగిలించింది. అంతే, మండుటెండలో నీటి చుక్కకై కాచుకున్న బీడు భూమిలా ఆ మాత్రం పలకరింపు కోసమే ఎదురుచూస్తున్న ఆమె గారి మగాభిమానులు ఆగమేఘాలపై దూసుకొచ్చి వావ్, సూపర్, ఎక్సలెంట్ అంటూ వరుస పెట్టి చేస్తున్న రొటీన్ కామెంట్లు చూసుకుని తెగ మురిసిపోయింది. ఆ తర్వాత రెండే రెండు నిమిషాల్లో బెడ్ కాఫీ ప్రిపేర్ చేసుకొచ్చి బెడ్రూంలోకి రయ్యన దొరబడింది. నిండా దుప్పటి ముసుగుదన్ని పడుకున్న మొగుణ్ణి చూసి చేతిలోని కప్పు పక్కన పెట్టి బకెట్లో బట్టలు జాడించినట్టు అతగాణ్ణి తట్టి కొట్టి లేపింది. ఏవండోయ్, లేవండి లేవండి, ఆఫీస్కు టైం అయిపోతోంది, లేచి రెడీ అవ్వండి. దీర్ఘాలు తీస్తూ కప్పుకున్న దుప్పటిని చర్రున లాగేసింది. నిద్రమత్తో రాత్రి మత్తో అదింకా వదల్లేనట్లుంది ఆ పురుష పుంగవుడికి. ఇట్నుంచి అటు తిరిగి పడుకుంటూ, ప్లీజ్ మంజు, రాత్రి బాగా అలసిపోయానుగా, ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలనిపించట్లేదు, లీవ్ పెట్టేస్తాలే, కాసేపు పడుకోని నన్ను అన్నాడు మగతలో ముద్ద ముద్దగా.
ఏమిటి, ఆఫీసుకి వెళ్ళరా? కొంపలు మునిగినట్టు గాబరా పడుతూ అరిచింది. అబ్బా, అంత గట్టిగా అరవకే, దడుచుకుని చస్తాను. వెళ్ళి నీ పని చూసుకో, నా జోలికి రాకు, పడుకోని నన్ను చిరాగ్గా అన్నాడు. మంజులకి ఏదో గుర్తొచ్చినట్టుగా నెమ్మదిగా అతడి పక్కకు చేరి గొంతు తగ్గించి అతడి చెవులో, మా సీను బంగారు కొండ, ఆఫీస్కి వెళ్తారు తొందరగా అంటూ అదేదో సినిమాలోని పాటను ప్యారడీ చేస్తూ రాగం తీస్తూ పాడింది. ఊహో, నే వెళ్ళను మంజు, ఊహో మారాన్ చేస్తున్నట్టు గారాలు పోయాడు. అలాగంటే ఎలాగండి, ఒంట్లో బానే ఉందిగా, నా మాట వినండి. రేపెట్లాగో ఆదివారమే, ఇంటి పట్టునే ఉండొచ్చు. మా శ్రీవారు మంచోరు కదా, నా మాట వింటారు కదా, ప్లీజ్ లేవండి అతడి గడ్డం పట్టుకుని బొజ్జగించే ధోరణిలో అనింది. ఆదివారం అయితే మాత్రం ఏం ప్రయోజనం? రోజంతా ఆ దిక్కుమాలిన మొబైల్ ఫోన్లోకే రెప్పలు ఆర్పకుండా చూసుకుంటూ ఏంటేంటో టైప్ చేసుకుంటూ కూర్చుంటావు. కనీసం తల తిప్పి చూసే తీరికే నీకు దొరకదాయే. నేను చెప్పేది వినిపించుకునే ఓపికే నీకుండదాయే. ఏంటో మొగుడు పెళ్ళాలుగా ఒకే గూటి కింద కాపురం చేస్తున్నామే కానీ మనం మనసు విప్పి మాట్లాడుకునే టైమే దొరకడం లేదు. ఏదేమైనా సరే ఈరోజు ఆఫీస్కి వెళ్ళను, పగలంతా నీతోనే గడుపుతాను. సాయంత్రం ఏ సినిమాకో షికారుకో వెళ్దాం, సరేనా? ప్లీజ్. నా ముద్దుల మంజువి కదూ, వెళ్ళనీకు, నన్ను వెళ్ళనీయకు తను ప్రాధేయపూర్వకంగా అడిగాడు లేచి కూర్చుని. మంజులలో కంగారు, గాబరా, దిగులు, ఆరాటం, ఆతృత, టెన్షన్ లాంటి ఫీలింగ్స్ పెట్రోల్ డీజిల్ రేట్లలా క్షణక్షణానికి పెరిగిపోతున్నాయి. వంట చెయ్యాలి, ఇల్లు ఉడవాలి, బట్టలు ఉతకాలి. ఆపై అమ్మో, ఈయన ఆఫీసుకు వెళ్ళకపోతే ఎలా? కుదరదు, కుదరదుగాక కుదరదు. ఏమండి ఏమండి ఏమండి, మనసు విప్పి మాట్లాడేదేదో మీరు ఆఫీస్ నుంచి వచ్చాక మొత్తం విప్పి చెప్దురు గాని రాత్రి నిద్రపోయే ముందు మీరు చెప్పేవన్నీ వింటూ పడుకుంటానులేండి. ప్లీజ్ ముందు మీరు మంచం దిగి బాత్రూంలోకి దూరండి, అవతల టైం అయిపోతుంది. బలవంతంగా అతడి భుజాలు పట్టుకుని లేపింది.
చిచి, కట్టుకున్న భార్యతో కనీసం ఒక్క రోజైనా తృప్తిగా గడిపే భాగ్యానికి కూడా నోచుకొని బతుకైపోయింది నాది. విసుగ్గా గొణుక్కుంటూ అయిష్టంగానే బాత్రూంలోకి దూరాడు. విజయ గర్వంతో ఉప్పొంగిపోతూ జింక పిల్లల కిచెన్లోకి పరుగు తీసింది మంజుల. పావు గంటకోసారి టైం చూసుకుంటూ పనులన్నీ యమ స్పీడుగా పూర్తి చేయసాగింది. భర్తని ఆఫీసుకు పంపించి నెట్టేయగానే తలుపులు బిగించి లోపల గడియ పెట్టేసుకుంది. తర్వాత గబగబా ల్యాప్టాప్ తీసుకుని ఇంటర్నెట్ ఆన్ చేసి సోఫాలో జారిగిలబడి కాలేజీ అమ్మాయి వాట్సాప్లో మెసేజ్ టైప్ చేసినంత స్పీడ్గా కీబోర్డ్పై వేళ్లను కదిలిస్తూ తన ఫేవరెట్ సైట్ ఫేస్బుక్ ఓపెన్ చేసి పరిసరాల ధ్యాసే మర్చిపోయి అందులో సీరియస్గా విహరించసాగింది. Lunch time. అప్పటి వరకు ఆఫీస్ వర్క్తో అలసిపోయి టేబుల్ పైనున్న ఫైల్స్ అన్నీ ఓ పక్కకు సర్ది రిలాక్స్డ్గా సీట్లో వెనక్కి జారగిలపడి కూర్చున్నాడు శ్రీనివాస్. కొలీగ్స్లో కొందరు క్యాంటీన్కి వెళ్తుంటే లంచ్ బాక్స్ తెచ్చుకున్న వాళ్ళు తమ టేబుల్ వద్దే కూర్చుని లంచ్కు పూనుకుంటున్నారు. శ్రీనివాస్ కూడా తన బాక్స్ ముందర పెట్టుకున్నాడు. అలసటగా అనిపించి కొద్దిసేపు అలాగే కూర్చుండిపోయాడు. తర్వాత మంజుతో కాస్త సరదాగా మాట్లాడితే ఉల్లాసంగా ఉంటుంది అనిపించి మొబైల్ ఫోన్ని చేతిలోకి తీసుకున్నాడు. ప్రైవసీ కోసం సీట్లోంచి లేచి గది మూలకు నడిచి భార్య నంబర్ డయల్ చేసి ఫోన్ చెవి దగ్గర ఉంచుకుంటూ అవతల నుంచి వినిపించే రిప్లై కోసం ఆత్రంగా ఎదురు చూడసాగాడు. వారం రోజుల క్రితం కొన్న ఫైవ్ జీ మొబైల్ ఫోన్ అది. భారతదేశపు భారీ సంస్థ కియో కంపెనీ నుంచి మరో చచ్చిపో పేరుతో మొన్నీ మధ్య మార్కెట్లోకి లాంచ్ అయిన కొత్త రకం సర్వీస్తో పనిచేసే ఫోన్ అది. అది కొంటే అపరిమిత calls, unlimited net, free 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 అంటూ ప్రింట్ విజువల్ మీడియాల్లో ఊదరగొట్టే కవరేజీలు చూడటమే కాకుండా తన ఫ్రెండ్స్లో కూడా తొంభై శాతం పొలోమంటూ ఆ మరో ఫోన్లనే కొనడం చూసి కాస్త డిస్టర్బ్ అయ్యాడు శ్రీనివాస్. దాంతోపాటు తన వైపు మంజు వైపు బంధువుల్లో తమతో మాట్లాడే ప్రతి ఒక్కరూ మిస్డ్ కాల్స్ మహాశయులే కాబట్టి ఫోన్ బిల్ తప్పించుకోవాలన్న తపనతో టెంప్ట్ అయిన శ్రీనివాస్ ఆ కంపెనీ మొబైల్ ఫోన్ కొనకుండా ఆగలేకపోయాడు.
అంతేకాదు, అంతకు మునుపు తను ఆఫీసుకు వచ్చేయగానే టీవీ ఆన్ చేసుకుని హిందీ తమిళ భాషల్లోంచి డబ్బైన తెలుగు సీరియళ్లకు అడిక్ట్ అయిపోయి డిప్రెషన్కు లోనై వారం పాటు కోమాలో కూడా వెళ్ళొచ్చిన మంజుని కాస్త డైవర్ట్ చేయడం కోసం ఆమెకు ఓ ల్యాప్టాప్ కొనిచ్చి దానికి బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ పెట్టించి సోషల్ మీడియాలతో టైంపాస్ చేసుకోమన్నాడు సీను. ప్రతి నెల నెట్ బిల్ తడిసి మోపెడవడంతో తన కాల్స్కి ఇంట్లోని ఇంటర్నెట్కి వెసులుబాటుగా ఉంటుందని చచ్చిపో అదే మరో ఫోన్ అని ఒకటి కాదు రెండు కొన్నాడు. ఇంట్లోని ఫోన్తో మంజు ఇంటర్నెట్ వాడుకుంటుంది. తన దగ్గరున్న ఫోన్తో అన్లిమిటెడ్ కాల్స్ చేసుకుంటూ మంజుతో సరదాగా ఎంతసేపైనా ఫ్రీగా మాట్లాడొచ్చు. అది శ్రీనివాస్ ఐడియా. కానీ విచిత్రం, వారం క్రితం ఆ ఫోన్లు కొన్నప్పటి నుంచి అతడు బయట నుంచి ఇంట్లో ఉన్న మంజులకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా అతడు అడిగిన వాటికి ఆమె ఒకటి రెండు ముక్కల్లో ముక్తసరిగా బదులిచ్చి కాల్ కట్ చేస్తుందే కానీ అతడు ఆశించినట్టు సరదాగానో సరసంగానో మాట్లాడట్లేదామె. అతడు ఆ ఫోన్లు కొన్న పర్పస్కి మంజుల బిహేవియర్కి ఏమాత్రం పొంతన ఉండటం లేదు. ఇప్పుడైతే అట్నుంచి బదులే లేదు. ఎన్నిసార్లు లైన్ కలిసినా అవతల వైపు ఫోన్ రింగ్ అవుతున్న చప్పుడు తప్ప ఫోన్ మాత్రం లిఫ్ట్ కావడం లేదు. ఆఫీస్ రూంలో ఓ మూలను చేరి మాటి మాటికి ఫోన్ చేస్తూ అతడు వ్యక్తం చేస్తున్న అసహనపు నిట్టూర్పు వింటున్న మిగతా స్టాఫ్ అంతా అతడి వంత వింతగా ప్రశ్నార్థకంగా చూడసాగారు. వాళ్ల చూపుల బాణాల్ని శ్రీనివాస్లో కలిగే ఇరిటేషన్ సమ్మర్లో టెంపరేచర్లా క్షణక్షణానికి పెరిగిపోసాగింది. ఇక ఇదే ఆఖరిసారి అని గట్టిగా అనేసుకుని మంజుల నంబర్కి రింగ్ చేశాడు. చిత్రం, ఈసారి అవతల వైపు ఫోన్ లిఫ్ట్ అయింది. అంతే, చుట్టూ అందరూ తననే చూస్తూ తన మాటలే వింటున్నారన్న ఆలోచన కూడా రాలేదు అతనికి. ఏయ్, ఏమైంది నీకు? బుద్ధుందా అసలు? ఎంతసేపటి నుంచి ఫోన్ చేస్తున్నానో తెలుసా? ఏమైపోయావు? ఏం చేస్తున్నావు ఇంతసేపు? ఒక్కసారైనా అంటూ సునామీలో దూసుకొచ్చే సముద్రపు కెరటంలా అతడిలోని కోపం, అసహనాలు ఆ రకంగా పొంగుకొచ్చాయి. అయినా వాటికి అడ్డుకట్ట వేసేందుకు అట్నుంచి ఏమాత్రం ప్రయత్నించలేదామె.
అతడి వాక్ ప్రవాహమంతా ఆగిపోయి అతడికి ఆయాసం వచ్చి సొమ్మసిల్లాక తాపీగా బదులిచ్చింది. ఎందుకండి ఎంత కోపం? ఈ టైంలో మా ఫేస్బుక్ ఫ్రెండ్స్ అందరం ఆన్లైన్లో చాటింగ్లో బిజీగా ఉంటాం. క్షణం కూడా దాంట్లోంచి బయటకు వచ్చే ఛాన్సే ఉండదనుకోండి. రోజు మీరు ఇదే టైంకి ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తున్నారని ఈరోజు ఫోన్ని వైబ్రేషన్ మోడ్లో ఉంచేశాను. అందుకే రింగైన చప్పుడు వినిపించట్లేదు. అంతే, ఇందాక అందరం అన్నాలు తినొద్దామని కాస్త బ్రేక్ తీసుకుని చాటింగ్లోంచి యువతలకు వచ్చాం. ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేశానుగా, ఇంతలో కొంపలు కాలిపోతున్నట్టు అంత కోపం ఎందుకండి? కాస్త ఓపిక ఉండొద్దు? చుట్టూ ఉన్న అందరూ తననే చూస్తున్నారని తెలుసుకోవడం వల్ల, లేక భార్యతో సరదాగా మాట్లాడాలనుకుని తనకు తెలియకుండానే మూడు పాడు చేసుకున్నానన్న జ్ఞానోదయం కలగడం వల్ల వెంటనే తనను తాను కంట్రోల్ చేసుకుంటూ, అది కాదు మంజు అసలు అంటూ మామూలుగా మాట్లాడుతూ కబుర్లలోకి దిగబోయాడు. కానీ అతడి మాటలకి అడ్డుపడి, అవును, నిన్న రాత్రి నేను కూర మార్చేశానని చిర్రుబుర్రులాడుతూ మొహమంతా మార్చేసుకుని నాపై కస్సుబుసుమని ఇంతెత్తున ఎగిరారుగా అంది నిలదీస్తూ. అవును మార్చావు, నా కోపం వచ్చింది, నిన్నో మాట అన్నాను, అయితే ఏంటిటా ఏంటిటా అని అంత నిదానంగా అడుగుతారేంటి? ఆ మాడిన మూకుణ్ణి అట్లాగే ఫోటో తీసి ఫేస్బుక్లో పెడితే గంట సేపట్లో ఎన్ని లైక్లు వచ్చాయో తెలుసా? ఎనిమిది వందల ముప్పై రెండు. నన్ను నా నిజాయితీని మెచ్చుకుంటూ నన్ను ఓదారుస్తూ ఇంకెన్ని కామెంట్లు వచ్చాయో చెప్పనా? ఏడు వందల అరవై మూడు అంది మంజుల విసురుగా. శ్రీనివాస్కు అర్థం కాలేదు. అయితే ఏంటిటా అన్నాడు విసుగ్గా. ఫేస్బుక్లో నాకు ఐదు వేల మంది ఫ్రెండ్స్ ఉన్నారు, మరో పాతిక వేల దాకా ఫాలోవర్స్ ఉన్నారు. నేను ఒక పోస్ట్ పెట్టానంటే అరగంటలో ఆరు వందల పైనే లైకులు కామెంట్లు ఇలా ఇలా వర్షంలా వచ్చి కురుస్తాయి అంది మంజుల. అదేదో సినిమాల్లో హీరో కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా అనే పంచు డైలాగ్లోని తీవ్రతని తన కంఠంలో పలికిస్తూ. శ్రీనివాస్కి ఏమనాలో తెలియలేదు. చూడు, నీకెంతమంది ఫ్రెండ్స్ ఫాలోవర్స్ ఉంటే నాకెందుకు? నీ పోస్టులకు వచ్చే లైకులు కామెంట్లతో నాకేం పని? నువ్వు చేసిన కూర తినాల్సింది నేను, తిన్నది నేను, మార్చింది నువ్వు, మండింది నాకు అని మళ్ళీ అన్నాడు. అయినా IT ఆఫీసర్లకి ఆదాయం ఖర్చు అప్పచెప్పినట్టు వాళ్ళందరి గురించి నాకెందుకు లెక్కలు చూపిస్తున్నావు?
ఇకపై నన్నొక మాట అనే ముందు నాకెంత సీను సినిమా ఉందో గుర్తుంచుకుంటారని. ఆ మాటల అంతరార్థం అతడికి ఏమాత్రం అర్థం కాలేదు. కానీ ఆమె స్వరంలోని తీవ్రతను బట్టి మంజులకి తనపై కినుకగా ఉందని అర్థమైంది. అందుకే అది కాదు మంజు అంటూ ఏదో చెప్పబోయాడు. కానీ సరే, లంచ్ ముగించి ఒక్కొక్కళ్ళు మళ్ళీ ఆన్లైన్లోకి వచ్చేస్తున్నారు, నేను ఫోన్ పెట్టేస్తున్నాను, మధ్యలో మళ్ళీ ఫోన్ చేయకండి, ఏదన్నా అర్జెంటుగా మాట్లాడాల్సింది ఉంటే మీరు ఆఫీస్ నుంచి వచ్చాక మాట్లాడుకుందాం, బాయ్ అని రెస్పాన్స్ కూడా వినిపించుకోకుండా అవతల వైపు లైన్ కట్ అయింది. శ్రీనివాస్లో అసహనం, కోపం తిరిగి నషాళానికి చేరుకున్నాయి. ఏదన్నా అర్జెంటుగా మాట్లాడాల్సింది ఉంటే నేను ఆఫీస్ నుంచి వచ్చాక మాట్లాడుకోవాలా, ఛీ అనుకుంటూ చేతిలోని ఫోన్ని నేలకేసి కొట్టబోయేవాడే. కానీ ఆఖరి నిమిషంలో ఆ ఫోన్కి సంబంధించిన వెసులుబాట్లలో తను కక్కుర్తిపడిన అంశాలు గుర్తొచ్చి ఆగిపోయాడు. ఛీ, పెళ్ళాంతో కనీసం సరదాగా మాట్లాడే అదృష్టానికి కూడా నోచుకొని దిక్కుమాలిన బతుకైపోయింది నాది అని గొణుక్కుంటూ వచ్చి తన సీట్లో కూలబడ్డాడు శ్రీనివాస్. లంచ్ కూడా చేయాలనిపించలేదు. అయిష్టంగానే తిరిగి ఆఫీస్ వర్క్లో తలదూర్చాడు. ఇది నీ ఒక్కడి సమస్యే కాదు సీను, మాలో చాలామంది హాఫ్ బౌలమే. హాఫ్ బౌ అంటే ఏమిటి? ఆశ్చర్యంగా అడిగాడు Srinivas. Husband of Facebook addicted wife, half bow అని మనలాంటి వాళ్ళ కోసం ఓ ఆర్గనైజేషనే ఉంది. ఒకప్పుడు టీవీలో డబ్బింగ్ సీరియళ్లకు అడిక్ట్ అయ్యి వాటిలోని ఆడపిల్లలను ఆదర్శంగా తీసుకుని మొగుళ్లను సాధించే భార్యల్లా ఇప్పుడు ఆడాళ్ళు ఫేస్బుక్, వాట్సాప్ల వైపు అట్రాక్ట్ అవుతున్నారు. డబ్బింగ్ సీరియళ్ల కంటే ఇవే డేంజర్ అన్నాడు సీనియర్ బాధితుడైన సదానందం. శ్రీనివాస్ కూడా ఫేస్బుక్ అడిక్టెడ్ భార్యా బాధితుడే అన్న విషయం తెలిసి అతడి కోసమే ఆ రోజు ఆఫీస్ అయిపోగానే క్యాంటీన్లో ఓ గంటసేపు స్పెషల్గా మీట్ అయ్యారు అతడి కొలీగ్స్. మరి దీని విరుగుడికి ఏమిటి మార్గం? అయోమయం నుంచి తేరుకుని అన్నాడు శ్రీనివాస్. యాంటీ ఫేస్బుక్ క్యాప్సూల్స్ పూటకొకటి చొప్పున మూడు నెలల పాటు భార్యల చేత మింగించాలి.
నేను మా ఆవిడికి అదే వాడాను చెప్పాడు Navaneetharao. No Facebook addiction powder అని అర్ధరాత్రిళ్ళు టీవీల్లో టెలిషాపింగ్ అడ్వర్టైజ్మెంట్ వస్తోంది. మా ఆవిడ దీన్ని వాడాక ఇప్పుడు తను ఫేస్బుక్ ఓపెన్ చేయట్లేదు, పోస్టులు చేయట్లేదు, లైకులు కొట్టట్లేదు అన్న చిదానందం మాటలతో తన తక్షణ కర్తవ్యం తెలిసింది శ్రీనివాస్కి. Kathamanjari ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. హాఫ్ బౌ కథ కలం ఎస్వికే సంహితానాయుడు గారు, గళం భువనపల్లి రంగనాథం.